వజ్రాలు, బంగారాలు, వెండి, ధనము, ఆ ఆ రకరకాలుగా అంతా రాసులు రాసులు మందిరం కట్టడానికి సమకూరితే కట్టుద్దంటావేంటయ్యా? ప్రభు ఏమన్నాడు? ఆయన కట్టకూడదు. ఆయన వెన్నెలో నుంచి, ఆయన నడుములోంచి, ఆయన రక్తంలోంచి పుట్టుకొచ్చినటువంటి ఆయన కుమారుడు చేత నేను కట్టిస్తా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మళ్ళా ప్రవక్త గారు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా దావీదు గారు, నీ మనస్సుకు వచ్చింది మంచి ఆలోచనే, కానీ నీ చేతులతో అనేక మంది నరికి చంపి పొడిచి రక్తం ఒలికించావు కనుక నువ్వు కట్టకూడదంట. అదేనండి, కట్టకూడదు. నీ వెన్నెలో నుంచి, నీ రక్తంలోంచి పుట్టుకొచ్చినటువంటి కుమారుడు చేత దేవుడు కట్టిస్తాడట అని దేవుడు చెప్పాడు. ప్రవక్త చెప్పాడు. అప్పుడు అంటున్నాడు ఆ విషయాన్ని దావీదు గారు మనసులో పెట్టుకుని ఇక్కడ తండ్రి కొడుకుతో ఏమంటున్నాడమ్మా?
పరిశుద్ధ స్థలముగా ఉండుటకు
పరిశుద్ధ స్థలముగా ఉండుటకు
ఒక మందిరం కట్టించుటకై
ఒక మందిరము కట్టించుటకై
యెహోవా నిన్ను కోరుకొనిన సంగతి.
ఆ యెహోవా ఎవరంటండి? యెహోవా నిన్ను కోరుకొని ఉన్నారు. మా లూదియ గారు మిరగాయలు తొడు తొడలు తీయడానికి కోరుకోలా, మందిరంలోకి వచ్చి విజ్ఞాపనకర్తగా ప్రార్థన చేయడానికి నిన్ను కోరుకొని ఉన్నారు. నువ్వు రానున్న కాలంలో ఒక సేవకురాలు అవ్వాలి ఆశ ఉంది నీకు, ఒక దైవజనురాలు అవ్వాలి ఆశ ఉంది. ఇంకా మిరగాయలు తొడలు తీస్తే తీసుకో తీసుకో, నీకు మంచి పని ఇవ్వడానికి నేను నీకు ఆశను బట్టి నేను ఏర్పాటు చేసుకుంటే నీకు అదే చేస్తానని పాచి పాత్ర తోముతానంటట. నిన్ను కోరుకొని ఉన్నాడు. ఒక్కొక్కరిని ఒక్కొక్క పని చేయడానికి దేవుడు కోరుకున్నాడండి. నీకు ఎప్పుడు కూడా పాసి పాత్రలు తోముకుంటా, నీకు ఎప్పుడు కూడా మాసిపోయిన బట్టలు ఉతుక్కుంటా ఉతుక్కుంటా ఉతుక్కుంటా, ఎప్పుడు కూడా బూజు పట్టేసిన ఇల్లులు తుడుచుకుంటా దులుపుకుంటానంటే ఎట్లా? దేవుడు నిన్ను కోరుకున్నాడు. మీరందరూ తెలుసుకోవాలి, దేవుడు తన పని ఏ పని కోసం నిన్ను కోరుకున్నాడు. ఇది నా కాన్సెప్ట్. ఏంటంటే స్టెల్లా ఉంది ఈరోజు ఆయన కోరుకున్నది ఏంటంటే నా వాక్యం చదవాలనో లేకపోతే నా పాట పాడాలనో దేవుడు కోరుకున్నాడు కనుక ఆ పని ఆమెకిస్తాడు. మనం తెలుసుకోవాలి, దేవుడు నన్ను ఏ పని కొరకు కోరుకున్నాడు? పరిచయం చేయడానికి కోరుకున్నాడా? అమ్మా మేరమ్మ తల్లే, ఈ సంవత్సరం అంతా నువ్వు ఆ బాత్రూంలో కడగాలంటే నీకు ఎలా కనపడుతుంది?
నీకు ఎలా కనపడుతుంది కట్టి? అంతకంటే గొప్ప భాగ్యం లేదండి. ఒక కాలేజీలో ఒక కాలేజీలో బైబిల్ కాలేజీలో ఆ కాలేజీలో ఆ కాలేజీకి చాలామంది బైబిల్ ట్రైనింగ్ స్టూడెంట్స్ వచ్చారట. ఆ మురుగుతొట్టి ఒకటి ఫుల్ అయిపోయిందట. ఫుల్ అయిపోయిన తర్వాత ఇటు బాటిల్ వాసన వస్తుందట. ఆ కాలేజీ ప్రొఫెసర్ గారు ప్రొఫెసర్ గారు అండి, ఆయన తొడుక్కుని ఆ తొడుక్కుని చేతులు గారు పెట్టుకుని దాంట్లో దిగి అదంతా శుభ్రం చేశాడంట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరైనా కాలేజీ స్టూడెంట్ కాదు, బైబిల్ కాలేజీ స్టూడెంట్ కాదు, ఆ బైబిల్ కాలేజీకి ఒక ప్రొఫెసర్, రెవరెండ్లు, డాక్టరేట్లు, బిషప్లు అలాంటి బిరుదులు పొందినటువంటి ఒక ప్రొఫెసర్ వెళ్ళి ఆ పని చేస్తే చూసి కాలేజీ స్టూడెంట్ అందరూ చూసి నోటి మీద వేసుకుని ఏడ్చారట. మనం చేయలేనిది ఆయన చేశాడు, తను తాను తగ్గించుకుని చేశాడు కనుకని ఆయన ఎక్కడ కూర్చోబెట్టాడు దేవుడు? ఆ అందనాలను ఎక్కించాడు. అంటే చూడండి, అతనికి తెలుసు దేవుని పని, పరిశుద్ధుల యొక్క పరిచర్య చేసేవారికి దీవెన ఆయన తెలుసు. ఆయన ఇప్పుడు ప్రపంచంలో వాడబడుతున్నాడు ఆ సేవకుడు. ఆయన నలుమూలలు కూడా వాడబడుతున్నాడు సేవకుడు. ఎందుకంటే దేవుని పని చేయడానికి తను తాను తగ్గించుకున్నాడు కనుకనే దేవుడు ఏం చేశాడు? తీసుకెళ్తున్నాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఇదిగో ఒక పరిశుద్ధ స్థలముగా ఉండుటకై
మందిరం కట్టించుటకు యెహోవా నిన్ను కోరుకొనిన సంగతి మనసునకు తెచ్చుకొని
మందిరము కట్టించుటకై యెహోవా నిన్ను కోరుకుని సంగతి ఆ మనస్సునకు తెచ్చుకో. మనస్సునకు తెచ్చుకోవాలి. మన మనసులో వ్యర్థమైనవి కావు. దేవుడు నిన్ను దే ఏ పని చేయాలని కోరుకున్నాడో అది మనస్సునకు తెచ్చుకొని ఆ పని చేయండి, తప్పకుండా దీవించబడతారు. తండ్రి కుమారుడిని హెచ్చరిక చేశాడు, అబ్బాయి ఒక పరిశుద్ధ స్థలముగా ఉండటానికి, ఒక మందిరం కట్టడానికి దేవుడు నిన్ను కోరుకున్న సంగతి మనస్సునకు తెచ్చుకొని ధైర్యము వహించి పని ఆ పని చెయ్యాలి, ఆ పని చెయ్యాలి.
పని జరిగి
అప్పుడు ఆ పని చేస్తే దేవుడు తప్పకుండా అలాంటి పని చేశాడు కనుకనే సొలొమోను రాజ్యం నలభై సంవత్సరాలు యుద్ధం లేకుండా, యుద్ధము లేకుండా చేసి, యుద్ధం లేదు.
సమాధానమే. ఏ శత్రువు కూడా వచ్చి భయపెట్టలా. కారణం, దేవుడు కోరుకున్న పని చేయటానికి తల వంచాడు కనుక, చేశాడు కనుక యుద్ధం లేకుండా యుద్ధం లేకుండా దేవుడు కార్యం చేశాడు. కాబట్టి దైవజనుడిగా చెప్తున్నాను, పరిశుద్ధ స్థలముగా ఉండటానికి మందిరాన్ని కట్టమని దేవుడు కోరుకున్నాడు. కాబట్టి ఇది ఒక పరిశుద్ధ స్థలముగా ఉండటానికి ఇక్కడ మందిరం కట్టబడింది. సమయం దొరకగానే మీరు ఏం చేయాలి? మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకోవాలి. ఎందుకంటే యెహోవా తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు అని పాత నిబంధనలు చెప్పబడుతుంది. ఆయన ఉన్నాడు. మీకు ఒక విషయం చెప్తున్నాను. ఒక ఆయన అడవి ప్రాంతాల్లో సువార్త చెప్తున్నాడు. సువార్త చెప్తుంటే దేవుడు ఉన్నాడు, గొప్ప కార్యాలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్య కార్యాలు చేస్తాడు అని సువార్త చెబుతూ చెబుతూ ఉంటుంటే వాళ్ళందరూ వింటూ వింటూ ఉన్నారు. ఒక ఆమె ఒక ఆమె తన బిడ్డను ఎత్తుకొచ్చి, వీళ్ళు పిచ్చోళ్ళు, వీళ్ళు పిచ్చోళ్ళు, అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు, ఆయన ఎవరో కూర్చుని ఆ కుర్చీ మీద కూర్చుని నాలుగు మాటలు చెప్తుంటుంటే మీరు కింద కూర్చుని వింటారా అని కోపం తెచ్చుకుందట. కోపం తెచ్చుకుందట. కోపం తెచ్చుకుని కేకలేస్తుందట, ఆ మాట్లాడకండి, ఆ మాట్లాడకండి, ఒట్టి మాటలే, వ్యర్థమైన మాటలే అంటూ ఉందట. ఈయన ఆపడం ఇంకా చెప్తూ చెప్తున్నాడు. దగ్గరికి వచ్చి ఆ బిడ్డను వదిలేసి, ఆ కూతురుని వదిలేసి ఏం చెప్తు ఉన్నాడా? దేవుడు ఇక్కడ ఉన్నాడు, మన మధ్యలో ఉన్నాడు, మనతో ఉన్నాడు అని సువార్త చెబుతూ చెబుతూ ఉంటుంటే చెప్పలు చెప్పలు పగలగొట్టిందంటండి సేవకుడిని. ఈ చెప్ప ఆ చెప్ప ఆ చెప్ప ఈ చెప్ప కొడుతుందట. చెప్ప ఉన్నాడు ఇక్కడ మన మధ్యలో ఉన్నాడు. బ్యాగ్ వేసుకుని లూదియ గారు బ్యాగ్ వేసుకుని మనమ్మ గారి ఇంటికి వెళ్ళిందనుకో, మనమ్మ గారు ఏంటి నువ్వు సువార్త చెప్పడానికి వచ్చి పేర్లు పీకుదనుకో, ఊరుకుంటుందా? అయితే అలా అనకూడదు. ఇప్పుడు ఆయన చెంపలు చెంపలు కొడుతుంటుంటే, అమ్మా ఇక్కడ ఉన్నాడమ్మా దేవుడు, మన మధ్య ఉన్నాడమ్మా దేవుడు అని అంటుంటాడు. ఈ చెప్ప ఆ చెప్ప కొడుతుందట. అప్పుడు కూతురు లేచి, అమ్మా పాస్టర్ గారిని కొట్టొద్దే, అమ్మా పాస్టర్ గారిని కొట్టొద్దే, అమ్మా పాస్టర్ గారు కొట్టొద్దే అని అరుస్తుంది.
అప్పుడు ఆమె అయ్యా, ఆ పాస్టర్ గారు కాలు మీద పడి కాలు మీద పడి అయ్యా ఇక్కడ నువ్వు అన్నట్టు దేవుడు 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 ఉన్నాడయ్యా, ఇక్కడ ఉన్నాడు దేవుడు, ఇక్కడ ఉన్నాడు దేవుడు అని ఆయన కాళ్ళ మీద పడి ఏడుస్తుందట. ఏడుస్తుంటే ఏంటమ్మా ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నట్టు, నిజంగా దేవుడు ఉన్నాడయ్యా, దేవుడు ఉన్నాడు కాబట్టి నా మోగ కూతురు మాట్లాడింది. నా పుట్టుకతో మోగ కూతురు ఆమె, నోరు లేదు, నోరు లేదు. దేవుడు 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 అంటున్నావు అని కోపంతో వచ్చి నేను కొట్టానయ్యా. ఆ దేవుడు నా కూతురు నోరు తెరిచాడయ్యా. చప్పట్లు కొట్టి దేవుని కనపడదాం. ఉన్నాడు దేవుడు నాకు తోడు, ఎడబాయడు ఎల్లడు విడనాడడు. కష్టాలలోనా నష్టాలలోనా వ్యాధులలోనా వేదనలోనా ఉన్నాడు దేవుడు నాకు తోడు, విడనాడడు ఎల్లడు ఎడబాయడు. హల్లెలూయా. దేవుడు అలాంటి అద్భుతం చేస్తాడండి. ఆమె కాళ్ళ మీద పడి ఏడుస్తుందయ్యా, ఇక్కడ దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు కాబట్టి నా మోగ కూతురు మాట్లాడింది. నా మోగ కూతురికి దేవుడు నోరిచ్చాడు. ఏమిచ్చాడటండి? మోగామె. దేవుడు అంటే నాకు మోగ కూతురు ఎందుకు ఇస్తాడని పగ కక్ష. నువ్వు దేవుడు ఉన్నాడు ఉన్నాడు అంటున్నావు, దేవుడు మేలు చేస్తాడంటున్నావు, అందుకే నేను వచ్చి నిన్ను కొట్టానయ్యా. దేవుడు ఉన్నాడని రుజువు చేయడానికి నా కూతురు నోరు దేవుడు తెరిచాడయ్యా అని ఆ తల్లి కాళ్ళ మీద పడి ఏడుస్తుందట. దేవుని స్తోత్రం. దేవుడు ఉంటాడండి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురుగా కూడుకొని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తారు వారి మధ్యలో ఉంటాడు. అందుకే మనం చదువుకున్న లేఖన భాగం ఏంటంట, ఏమండి, ఆయన ఆకాశమును మూసినప్పుడు, వాన కురియకుండగా చేసినప్పుడు, పరిశుద్ధ స్థలముగా కట్టబడిన మందిరములోకి వచ్చి నీ పాపాలు ఒప్పుకొని ప్రార్థన చేసినప్పుడు ఆయన ఏం చేస్తాడట? ఆకాశాన్ని తెరిచి భూమికి వర్షమును ఇచ్చేదను. దేవునికి స్తోత్రం చెప్పండి. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభు ఈ మాటలు ప్రతి ఒక్క హృదయాల్లో ఫలింప చేయునుగాక. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.